హలో అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇది వచ్చేసి గురువారం రోజున తీసిన వీడియో అనమాట. వర్షాలు ఫుల్గా పడటం వల్ల అయితే స్కూల్కి అయితే సెలవు అని ఇంకా మెసేజ్ వచ్చింది. సో ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా స్కూల్కి పంపిద్దాం అనుకున్నాను, ఇంకా ఆ రోజు కాకపోతే కుదరలేదనమాట. ఈ వీడియో టూ డేస్ బ్యాక్ అనమాట. సో ఈరోజు పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో అంటే ఎడిటింగ్కి కొంచెం ఇంట్లో పని వల్ల అసలు వీడియో అనేది ఇంకా రెడీ చేయడం కష్టమవుతుంది. అందుకనేసి టూ డేస్ బ్యాక్ అనమాట. అంటే day day by day video పెడతాను, కాకపోతే ఎక్స్ట్రా వీడియోస్ తీసుకుంటూ ఉంటాం కదా, కొంచెం ఎడిటింగ్ చేయడానికి అయితే టైం పడుతుంది. సో అందుకనేసి లేట్ అయిందనమాట. ఇది వచ్చేసి గురువారం రోజున తీసిన వ్లాగ్ అనమాట. ఇంక ఇది వచ్చేసి పొద్దున్నే అనమాట. ఇంకా పిల్లలు బ్రష్ అది చేయించేసి ఫుల్ వర్షం పడుతుంది బయట అయితే, చినుకులు పడుతున్నాయి అనేసి ఇంకా టీవీ పెట్టుకోమని చూడమని చెప్పాను. ఇంకా ఫుల్ చినుకులు పడినాయి అనమాట. అసలు మొత్తం ఇదంతా తడిసిపోయింది. ఇంకా బట్టలు కూడా ఉతకలేదు నిన్నటి అన్నీ ఇంక ఇక్కడే ఆరేసాను. సో ఇంక ఈరోజు ఇంక ఇవన్నీ ఉతికేసేసి మొత్తం పొద్దున్నే వ్లాగ్ అనమాట. ఇంక ఇది వచ్చేసి నా డే బై డే వ్లాగ్ ఇది. సో మార్నింగ్ నేను ఎట్లా ఉంటాను, నా లైఫ్ స్టైల్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అనేది షేర్ చేస్తానమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలు అవి ఉతకలేదు కదా, మళ్ళీ కొంచెం వర్షం తగ్గింది, మళ్ళీ ఫుల్గా పడుతుందేమో అనేసి కొంచెం తగ్గింది అనమాట. ఇంకా తగ్గడంకే నేను మొత్తం ఇంకా బట్టలు అయితే ఉతికేద్దామనేసి టిఫిన్ అది చేసేసి ఇంకా వచ్చేసాను. పిల్లలు ఇంకా తినలేదు, టీవీ చూసుకుంటూ తింటున్నారనమాట. అదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. చూసిన చూసినట్టుగా వెళ్ళకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటేనే కొంచెం నేను ఎదరికనేది వెళ్ళగలను అనమాట. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. సో అలాగే వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో నా డే డే లాగా అనమాట ఇది. నేను పొద్దున పూట ఎట్లా ఉంటాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా అయితే వీడియో చూడండి. సో మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను అనమాట. ఇంకెక్కడ వచ్చేసి పొద్దున్నే ఇంకా నా పిల్లలకి టిఫిన్ అది పెట్టేసి ఇంకా స్కూల్ అంటే స్కూల్కి పంపించినాకైతే నేను చేసే మొట్టమొదటి పని ఇంక ఇదనమాట, బట్టలు అవి ఉతకడం. సో ఎంతసేపు పడుతుందండి, ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఏ రోజుకి ఆ రోజు నేను ఏ పని ఆ పని కంప్లీట్ చేసుకుంటాను అనమాట. పెండింగ్ పెట్టుకోను, ఏ రోజు ఆ రోజు నీట్గా పెట్టుకుంటాను. సో ఇంకా బట్టల ఒక ప్యాక్ అంటే పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్ ఉంటుంది కదా, నైటే తడిపేసుకుంటారనమాట. బట్టలు అయితే నైట్ తడుపుకుంటే చాలా వాటికున్న మురికంతా వదిలిపోద్దండి. మనము ఉతకాల్సిన పనే లేదు. రెండేసి మూడు రెండు దెబ్బలు వేసుకుంటే సరిపోద్ది రాయికేసి, ఓ బాధన అవసరం లేదనమాట. సో అప్పటికప్పుడు తడిపితే అస్సలు వదలవు. నేను నైటే తడిపెట్టుకుంటాను అనమాట. మురుకంతా ఇంకా సరప నీళ్ళలో వచ్చేస్తుంది అనమాట. బట్టలకున్న మురుకు చెమట ఇదంతా వచ్చేస్తుంది అనమాట. మనం అంత కష్టపడని అవసరం లేదు, ఉతికేటప్పుడైతే చాలా ఈజీగా వదిలిపోతాయి అనమాట.
సో సర్ఫ్ ఎక్కువ వేస్తాను కాబట్టి ఇంకా రెండు దెబ్బలు వేసుకుంటే సరిపోద్ది రాయికేసి. అంత మురుకు కూడా ఉండదు కాబట్టి పిల్లక పిల్లలు ఆడుకుంటారు కాబట్టి ఇంకా పిల్లలే ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో బ్రష్ ఎట్టి పామేసి ఇంకా ఉతికేస్తాను అనమాట. చాలా నీట్గా వదిలిద్ది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే నేను చేసే మొట్టమొదటి పని ఇది, ఇది చెప్పాను కదా. సో ఇదనమాట. ఇంకా వీడియో వచ్చేసి ఇంకా బట్టలు ఉతికేసి నెక్స్ట్ ఏం పనులు చేస్తున్నాను అనేది చూపిస్తాను మీకు. ఈరోజు కర్రీ ఏంటనేది కూడా మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. చాలా మంది అయితే వీడియోస్ చూసి చాలా బ్యాడ్గా అయితే అనుకుంటున్నారనమాట. దయచేసి అలా అనుకోవద్దు ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంట్లో క్యాజువల్గా ఎలా ఉంటాము, ఇంట్లో వాళ్ళతో ఎలా పిలుచుకుంటాం, కామన్ కదా అది. దానికి కూడాను పెద్ద ఏదో వేరేదో అనుకోవద్దు ప్లీజ్ అండి, కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను. సో వేరేలాగా అనుకోవద్దు దయచేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలు అయితే జాడిచ్చేసాను. ఇంకా ఒక ప్యాంట్ అయితే ఉంది, అది కూడా జాడిచ్చేస్తే ఇంకా అయిపోద్ది. ఇక్కడైతే రెండు కంఫర్ట్ ప్యాకెట్లు వేసానండి, ఫోర్ రూపీస్. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంఫర్ట్లో పెట్టేసేసి ఇంకా ఆరేసేస్తాను. చాలా నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అనమాట బట్టలు అయితే. నాకు చాలా ఇష్టం, ఎట్లాగే చేస్తాను నేను ఎప్పుడు. సో మొత్తం బట్టలు అవి ఉతికేసేసి మొత్తం ఇంకా టబ్లో పెట్టాను కదా, ఇంకా మొత్తం వాష్ చేస్తాను అనమాట. మొత్తం పైనుంచి ఇంకా కిందకి వాష్ చేసుకుంటూ వెళ్ళిపోయాను, మొత్తం నీట్గా కడిగేసాను అనమాట.
ఎంతసేపు తింటున్నాడంటే అట్టు అస్సలు తింటాం ఇంటికాడ ఉన్నప్పుడు ఇట్లాగా ప్లేట్లో వేసి ఇచ్చేస్తుంటేను గంట గంటల ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్కి అట్లాగే వేస్తే టిఫిను. ఇప్పుడు అవ్వలేదండి, లెవెన్ థర్టీ అవుతుంది, ఇప్పుడు అవ్వలేదు. చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట.
కాదు, లెవెన్ లెవెన్ కరెక్ట్గా దాటింది.
నేను తిన్ తింటారా ప్లేట్లు వేసేస్తే అలవాటు పడతారనేసి నేను ప్లేట్లు వేసేస్తుంటే ఇట్లా చేస్తున్నారనమాట. టీవీలో పడిపోయి టీవీ కట్టేశాను అనమాట. టీవీ చూసుకుంటా తినడు కదా, టీవీ చూసుకుంటా తింటారా అని మనం ఆలోచించి ఇస్తుంటే వీళ్ళేమో ఇలా చేస్తారనమాట. చూడు, ఫాస్ట్గా తిను, మళ్ళీ లంచ్ ఎప్పుడు తింటా? లెవెన్ థర్టీ అవుతుంది. నువ్వు ట్యాబ్లెట్లు వేసుకున్నావు Deekshi?
నేను అన్నం తిన్నా తీసుకో.
ఏ ఇప్పుడు వేసుకోవా టిఫిన్ తిన్నాక? సో ఓకేనండి, మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా కింద బట్టలు తీసుకెళ్ళి పైన వేసి వచ్చాను.
అవ్వలేదు ఇంకా.
కింద బట్టలు తీసుకెళ్ళి ఇంకా పైన ఆరేసి వచ్చాను. అండ్ ఇప్పుడు ఉతుకున్న బట్టలు కూడా ఆరేసి వచ్చాను అనమాట. కంఫర్ట్లో ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి పైన ఆరేసి వచ్చాను. చాలా ఆరేసాను. సో ఈవినింగ్ ఈవినింగ్ ఏంటి, ఇంకా వర్షం వస్తాయి మధ్యలో తీసేస్తాను. జస్ట్ చూస్తాము. చాలా బట్టలు అయితే ఆరేసాను అనమాట. ఉతికేసి ఇంకా ఎక్కడెక్కడ బట్టలు బకెట్లు సర్దేశాను. మొత్తం ఇది వాష్ చేస్తారనమాట. మళ్ళీ వర్షం వస్తే తడిగానే ఉంటుంది, ఇక వర్షం రాకపోతే ఆరుతూ ఉంటుంది. సో వర్షం వస్తే అంత చిరాకు చిరాకుగా ఉంటుంది అసలు, కాళ్ళు చేతులు మొత్తం చలి చలిగా అయిపోద్ది. ఇంట్లో ఈగలు ముసుగులు ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. నాకైతే కొంచెం చిరాకుగా ఉంటుంది. ఏం చేయాలి, ఎంత కడిగినా సరే ఇంకా వర్షం పడుతుంటే ఇంకా ఏం ఆరద్దు చెప్పండి. సో కొంచెం వర్షం తగ్గిందని బట్టలన్నీ పైన వేసి వచ్చాను. సో ఇంక ఇప్పుడు వంట అయితే చేసుకోవాలండి. వంట ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను ఇంక ఈరోజు. ఇదిగోండి కూరకైతే ఈ ఆ కాకరకాయలు అంటారు కదా, సో ఆ కాకరకాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోతుంది పక్కన అయితే. సో ఆ కాకరకాయలు ఎప్పుడో వండాను, అసలు చాలా సంవత్సరాలు అయితే వండి మళ్ళీ ఇప్పుడు తెచ్చానమాట. ఈ వర్షాకాలంలో చాలా ఎక్కువ అయిపోయింది, రేట్ చాలా ఎక్కువగా ఉందండి. అర కేజీ ఎనభై రూపాయలు అనమాట. అర కేజీ ఎనభై అయితే చూడండి పావు కేజీ తీసుకొని వచ్చాను. సో కాకరకాయ అంటే ఎక్కువగా తినం కదా అనేసి జస్ట్ ఒక పావు కేజీ ఆ కాకరకాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇంక ఇవైతే కర్రీ చేస్తాను ఇప్పుడు. వీటి మీద పొట్టు తీయాలా లేకపోతే నార్మల్గా కట్ చేయాలో కూడా తెలియట్లేదు నాకు. యూట్యూబ్లోనే చూస్తాను, చూసి కర్రీ అయితే చేస్తానన్నమాట. సో చాలా సంవత్సరాలు అయింది, మర్చిపోయాను ఎట్లా వండుతాను ఏంటనేది. సో ఇంక ఇప్పుడు ఈరోజు ఆ కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో కూరకైతే ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి వేసాను. అంటే మూడు ఉల్లిపాయలు నార్మల్గా ఉన్నాయి అయితే అదే మీడియం సైజులో ఉన్నాయి, మూడు ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే కాకరకాయ కూరలో ఒక టమాటాలు ఎక్స్ట్రా కూడా వేయాలనేసి ఇంకా మూడు టమాటాలు తీసుకున్నాను. ఆ తర్వాత అయితే ఒక పచ్చిమిర్చి, ఇంక ఇప్పుడు కట్ ఈ కట్ చేసుకోవాలి కదా, ఇంక ఇప్పుడు పావు కేజీ ఆ కాకరకాయలు కూడా ఇంక ఇందులోనే వేసేస్తున్నాను. మొత్తం శుభ్రంగా కడిగేసుకుని ఒకటి ఒకటి అయితే కట్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా మొత్తం అన్నీ ఇందులో వేసాను కర్రీకి సంబంధించిన మొత్తం. ఇంక ఇప్పుడు చకా చకా కట్ చేసుకుంటాను. ఎందుకు ఆ దెబ్బ తగ్గే దెబ్బని అలా తప్పించుకుంటాము? సో కట్ చేసుకున్నాయన్నీ ఇంక ఇందులో వేసేసుకుంటాను.
Hi friends, అయిపోయింది.
సర్లే, నువ్వు కదిలిపోతుంది.
ఈరోజు ఇంకా కాకరకాయ కర్రీ చేస్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. కాకరకాయ కర్రీ అంటే చాలా ఇష్టము. కాకపోతే చిన్న చిన్నవి ఇంకా ఉంటాయి కదా, మూడు రకాల కాకరకాయలు ఉంటాయి కదా, ఇంకా ఎక్కువే ఉండొచ్చు నాకు తెలియదు, కానీ నాకు మూడు రకాల కాకరకాయలు అయితే తెలుసు. సో వాటిలో ఇది ఆ కాకరకాయ అనమాట. ఇంక ఈరోజు ఆ కాకరకాయ చేస్తున్నాను. సో అంటే చిన్న చిన్న ఇళ్ళ దగ్గర పాదులు అంటే కాకరకాయ పాదులు ఉంటాయి కదా, సో అవి అయితే చాలా బాగుంటాయి. అవి విలేజ్లో అయితే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ అసలు దొరకవు, విలేజ్లో పొలాల్లో ఉంటాయి ఎక్కువగా. అవి అయితే చాలా బాగుంటాయి. కర్రీ అయితే ఎటువంటి టేస్ట్ కూడా తగ్గదనమాట, అటువంటి చేదు కూడా ఉండదు, టేస్ట్ తగ్గదు, చేదు అస్సలు ఉండదు అనమాట. అంత బాగుంటాయి. ఎట్లా వండినా సరే ఆ కాకరకాయలు అయితే చాలా బాగుంటాయి. విలేజ్లో వెళ్ళినప్పుడు ఒకసారి తెచ్చుకోవాలన్నమాట. మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టాను, అంటే పాత ఛానల్లో పెట్టుంటాను, కొత్త ఛానల్లో పెట్టలేదేమో మ్యాక్సిమం. సో అంత ఐడియా లేదు కానీ ఇంకా అవైతే చాలా బాగుంటాయి. ఈసారి తెస్తే తప్పకుండా మీకు వీడియో షేర్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి మా పెద్దోళ్ళు అయితే టిఫిన్ తినేసి ఇంకా కూర్చున్నాడు. సో ఇంకో విషయం అండి, కాలు తగ్గింది కొంచెం పర్వాలేదు అనమాట. ఇంకా బ్యాండేజ్ అది తీసేశారు. ఇంకా స్కూల్కి పంపిద్దాం అనుకున్నాను, ఇంకా వర్షం వల్ల చెప్పాను కదా, ఇంకా హాలిడే ఇచ్చేసారనమాట. ఇంకా రేపు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే నుంచి పంపిస్తాను. సో డైలీ vlogs అయితే వస్తాయండి, ప్లీజ్ కొంచెం మీరు సపోర్ట్ చేయండి. లాస్ట్లో కూడా చెప్తున్నాను. ఇంకా ఇలాగ కాకరకాయలు కట్ చేసుకుంటున్నాను, పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఆ కాకరకాయలు అనేది చాలా లేతగా ఉన్నాయి, కాకపోతే ఇవి చాలా రేట్ ఎక్కువండి. పావు కేజీ నలభై రూపాయలు, అర కేజీ ఎనభై రూపాయలు అనమాట. ఇంకా పావు కేజీ చాలే, ఇంకా మేము ఎంత తింటాము అనేసి ఇంకా పావు కేజీ ఎక్కువండి, మాకు కర్రీ కూడా మిగిలిపోద్ది. ఇంకా చాలా కాస్ట్ ఎక్కువైంది. వర్షాకాలంలో అన్ని రేట్లు ఎక్కువైపోయినాయి. బజార్ వెళ్తే కూరగాయల షాప్కి వెళ్దాం, మొత్తం అన్ని రేట్లు ఎక్కువైపోయినాయి అనమాట. జస్ట్ ఒక పావు కేజీ తెచ్చాను, ఎందుకులే కాకర కూర మళ్ళీ తిన్నాం కదా, ఈ బాగుంటే తింటాము లేకపోతే లేదనమాట. ఈ అంత టేస్ట్ ఉండవు, ఎప్పుడో వండాను కదా, అంత ఐడియా లేదు. ఇక్కడ వచ్చేసి కాకరకాయలు మొత్తం కట్ చేసుకున్నాను, ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. కూరకైతే సింపుల్గా అయితే నేను ఎట్లా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను సింపుల్గా అయితే. ఇంక ఇక్కడైతే ఒక వెడల్పు లాంటి ప్యాన్ పెట్టేసేసి అందులో ఆయిల్ పోసినాక హీట్ అయినాక అందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం దోరగా అయితే ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఇంక ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిద్ది. అలాగే కరివేపాకు కొంచెం సాల్ట్ వేసేసి, ఇంకా అంటే సాల్ట్ వేయలేదు, గల్లుప్పు వేసాను, అది కల్లుప్పు వేసాను అనమాట. కల్లుప్పు వేసేసి ఇంకా కొంచెం మగ్గనిచ్చుకున్నాక కచ్చపిచ్చగా నూరుకున్న అల్లం, అలాగే అల్లం ముక్క, అలాగే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపిచ్చగా నూరుకుని ఇందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం ఈ విధంగా మొత్తం మిక్స్ చేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటాలు చాలా ఈజీగా మగ్గుతాయి కదా, కొంచెం లేట్గా వేసుకున్నా పర్వాలేదు.
కొంచెం ఉల్లిపాయలు మగ్గినాక టమాటాలు కూడా మగ్గనిచ్చుకోవాలి. ఇవి మగ్గినాక కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేసుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా టమాటాలు మొత్తం ఈ విధంగా మగ్గినాయండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న కాకర ఆ కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో అయితే ఇవి మగ్గడానికి అయితే ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఎప్పుడైనా మంట అనేది కొంచెం తక్కువగా పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే కాకరకాయలు ఈ విధంగా మగ్గినాయి, ఆయిల్ కూడా పైకి తేలిపోతుంది కదా. ఇప్పుడైతే నేను కొంచెం కారం వేసుకుంటున్నాను, సరిపడా కారం అయితే వేసుకొని ఇంక ఇందులో కొద్దిగా వాటర్ పోసేసుకున్నాను. ఎగురు కిందే కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకున్నాను అనమాట. ఇది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికినాకైతే చింతపండు గుజ్జు అయితే పోసుకొని కర్రీ ఇంకా ఆయిల్ పైకి ఎంత తేలే వరకు ఉడికించుకుంటే సరిపోద్ది అనమాట. ఆల్రెడీ చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను, ఇది పోసేసుకుంటాను అనమాట. ఫైనల్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే ఉడికింది. కొంచెం నీరు కింద ఉంది కాబట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా వీడియో ఎట్లా ఉందో ఏంటనేది కామెంట్ చేయండి మరి. Bye bye.